రంజాన్ పండుగను పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. BJP Minority Morcha ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. Saugat-e-Modi పేరుతో మంగళవారం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈద్ పండుగను పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మంది నిరుపేద ముస్లింలకు ప్రత్యేక బహుమతులు అందిస్తున్నారు. BJP Minority Morcha ఆధ్వర్యంలో చేపట్టిన Saugat-e-Modi కార్యక్రమంలో భాగంగా ఈద్ కానుకలను పంపిణీ చేయనున్నట్లు పార్టీ ప్రకటించింది. ఈ కార్యక్రమాన్ని మంగళవారం BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఢిల్లీలోని నిజాముద్దీన్ మసీదులో ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ముప్పై రెండు వేల మసీదుల్లో ముప్పై రెండు వేల BJP కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిరుపేద ముస్లింలకు Saugat-e-Modi కిట్లను అందజేశారు. ఇంతకీ ఈ కిట్లో ఏముంటాయంటే, ఈ ప్రత్యేక బహుమతిలో పలు నిత్యావసరాల వస్తువులుంటాయి. పచ్చిమిర్చి, ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్, చక్కెర వంటి ఆహార పదార్థాలతో పాటు ముస్లిం మహిళలు, పురుషులకు కొత్త దుస్తులు అందిస్తారు. ఒక్కో కిట్ ధర సుమారు ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమం గురించి BJP Minority Morcha జాతీయ అధ్యక్షుడు జమాల్ సిద్దికీ మాట్లాడుతూ, Saugat-e-Modi ముస్లింల సంక్షేమానికి చేపట్టిన ఒక విశిష్ట కార్యక్రమమని అన్నారు. ఇది పేద ముస్లిం కుటుంబాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈద్ను ఆనందంగా జరుపుకునేందుకు వీలు కల్పిస్తుంది. ఈ ప్రచారం కేవలం ఈద్ మాత్రమే కాకుండా గుడ్ ఫ్రైడే, ఈస్టర్, నవరోజ్ వంటి పండుగల్లోనూ కొనసాగుతుందని BJP Minority Morcha ప్రకటించింది. మైనారిటీ మోర్చా జాతీయ మీడియా ఇన్ఛార్జి యాసిర్ జిలానీ మాట్లాడుతూ, Saugat-e-Modi పథకం ముస్లిం సమాజంలో సంక్షేమ కార్యక్రమాలను ప్రోత్సహించడంతో పాటు BJP ఎన్డీఏలకు రాజకీయ మద్దతును పెంచడానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లాలో Eid Milan వేడుకలు కూడా నిర్వహించనున్నారు. దీని ద్వారా స్థానికంగా ముస్లింలతో సంబంధాలను మరింత బలపరచాలని BJP యోచిస్తోంది. ఈ కార్యక్రమంతో పేద ముస్లింలకు అండగా నిలవాలనే ప్రయత్నం BJP చేస్తోంది.